హాయ్ హలో అందరికీ, welcome back to our channel Srivani simple way. First time మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ రోజైతే bendakaya curry ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఎట్లా అంటే జిగురు రాకుండా మంచిగా పొడి పొడిలాడేలా ఉంటుంది అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి. బెండకాయలు అయితే అన్నీ కట్ చేసుకున్నా, లాస్ట్లో ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేస్తున్నా. ఒక కడాయి పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఆ పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే మంచిగా ఫ్రై కావాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత కొంచెం అందులో పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ బెండకాయలు అన్నీ వేసుకొని మంచిగా కలపాలి, ఆయిల్ మొత్తం పడేలాగా. దానికైతే మొత్తం ఆయిల్ పట్టుకోవాలి. మంచిగా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ అయితే వదిలిపెట్టాలి. మూత మాత్రం అస్సలు పెట్టవద్దు, ఎండింగ్లో మాత్రమే మూత పెట్టుకోవాలి. మూత పెట్టడం వల్ల అయితే జిగురు అయితే తొందరగా పోదు. సో అందుకైతే నేను పెట్టలే. 2 మినిట్స్ తర్వాత అయితే జిగురు అయితే బయటకు వస్తుంది, చూడొచ్చు మనం. బెండకాయలు అయితే మంచిగా పొడి పొడిలాడుకుంటూ మొత్తం అయితే జిగురు పోతుంది అనమాట. ఒక 2 మినిట్స్కి ఒకసారి ఇట్లా కలుపుకోవాలి, ఎందుకంటే కింద అడగంటుతుంది. సో అందుకని చెప్పేసి మధ్య మధ్యలో కలుపుతున్నా, మూత అయితే అసలు పెట్టుకోలేదు. ఇట్లా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత జిగురు మొత్తం పోయిందనే టైంలో నేను కొంచెం టమాటోలు వేసిన. టమాటో వేసిన తర్వాత అందులోనే ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి వేసుకొని ఒక 1 మినిట్ అయితే మూత పెట్టుకున్నా. మూత పెట్టుకోవడం వల్ల మంచిగా కారం ఉడుకుతుంది అనమాట. ఒక 2 మినిట్స్ తర్వాత అయితే తీస్తే కారం మంచిగా ఫ్రై అంటే ఇట్లా ఉడికి కొంచెం ఆవిరి పట్టినట్టు అయిందనమాట. అట్లా అయిన తర్వాత ఒక్కసారి కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే రెస్ట్ ఇచ్చేయాలి దానికి, సిమ్ములో పెట్టేసి. ఈ గ్యాప్లోనైతే నేను బౌల్ కడిగేసిన అనమాట. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ బౌల్ అయితే బాగా అయినాయి అనమాట. దేవుడి సామాన్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. సో అందుకని చెప్పేసి అన్నీ అయితే క్లీన్ ఈ గ్యాప్లో అయితే బౌల్ అన్నీ అయితే నేను కడిగేసాను అనమాట. చాలా గ్యాప్ వచ్చింది వీడియోస్ ఈ మధ్య పోస్ట్ చేయకుండా ఉండడానికి. కొంచెం ఇబ్బంది ఉండే అనమాట, ఎందుకంటే ఇల్లు షిఫ్ట్ చేసినాం. సో అందుకని చెప్పేసి వీడియోస్ అయితే నేను పోస్ట్ చేయలేదు. ఆ బౌల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కర్రీ సైడ్ అయితే వచ్చిన, మంచిగా కుక్ అయింది, మంచిగా చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కటి తినే కన్నా 2 ముద్దలు ఎక్కువనే తింటాం అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మాత్రం like, share, subscribe to my channel. Thank you so much అండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మీ సపోర్ట్ ఇట్లానే కావాలని చెప్పేసి కోరుకుంటున్నా. Thank you so much.